ప్రస్తుతం మన దేశంలో వివిధ సభలకు సంబంధించినటువంటి స్పీకర్లు, ముఖ్యంగా కేంద్రంలో లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ, రాష్ట్రాలలో శాసనసభలలో కానీ, శాసన మండలిలో కానీ స్పీకర్లు కానీ, డిప్యూటీ స్పీకర్లు కానీ, చైర్మన్లు కానీ, డిప్యూటీ చైర్మన్లు కానీ, వాళ్ళు ఇస్తున్నటువంటి రూలింగ్ విధానం కానీ, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానాలు కానీ చాలా చోట్ల వివాదాస్పదం అవుతున్నాయి. సరే, దేశమంతా ఎలా ఉన్నా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకుంటే అది కొంత చాలా ఎక్కువైపోయింది. వాస్తవంగా స్పీకర్గా ఎన్నికైనటువంటి వ్యక్తి ఒకప్పుడు మనం గిన పరిశీలిస్తే 1977 ఆ ప్రాంతంలో 6వ లోకసభకు ఎన్నికైనటువంటి నీలం సంజీవరెడ్డి గారు Congress పార్టీ తరపు నుంచి గెలిచినప్పటికీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అంటే స్పీకర్గా ఎన్నికైనటువంటి వ్యక్తి పార్టీలకు అతీతంగా వ్యవహరించాల్సి ఉంటుంది కాబట్టి ఆ రోజు ఆయన పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అంటే రాజీనామా చేయాలని రూల్ ఉందంటే రూల్ ఏం లేదు. కాకపోతే అది ఏం ఇండికేషన్ ఇస్తుంది? ఆ చైర్లో కూర్చున్నటువంటి వ్యక్తి ఆ సభలో అందరికీ ప్రాధాన్యత ఇస్తున్నాం అనే చెప్పేదానికి సింబాలిక్గా ఆ రోజు నీలం సంజీవరెడ్డి గారు చేయడం జరిగింది. ఆ తర్వాత ఎవరు పెద్దగా దాని గురించి ఆలోచించలేదు. సరే, కొంతమంది ఉందాగా వ్యవహరించిన వివిధ సందర్భాలలో తీసుకున్న నిర్ణయాలు, అనుసరించిన విధానాలు చాలా వివాదాస్పదమైనవి. ముఖ్యంగా ఈ 2024లో మన ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ స్పీకర్గా ఎన్నికైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు కానీ, డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైనటువంటి రఘురామ కృష్ణంరాజు గారి యొక్క వ్యవహార శైలి ఇప్పుడు ఎటు సభలో ప్రతిపక్షం కానీ విపక్షం కానీ ఏం లేవు. లేకపోయినప్పటికీ ఒకే పక్షము అధికార పక్షం ఉన్నప్పటికీ వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు, వాళ్ళు మాట్లాడుతున్న విధానం అనేది సమాజంలో కొంత ఆందోళన కలిగించే విధంగా, ముఖ్యంగా రాజకీయ వర్గాలలో చర్చ జరిగే విధంగా వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఉంది. వాస్తవంగా బయట ఎన్ని రాజకీయాలున్నా, ఎలా మాట్లాడినా ఆ చైర్లో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఆ సభకు సంబంధించి ప్రతి సభ్యుడి యొక్క హక్కులను కాపాడే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎవరైతే స్పీకర్గా ఉన్నారో ఆయనే ఒక రాజకీయ నాయకుడు మాట్లాడినట్టుగా ఆ స్పీకర్ చైర్లో కూర్చొని ఆ సభలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడుతుండో మనం చూసినాం. మాట్లాడటమే కాదు, ఎలాగైతే బయట రాజకీయాల కోసం మాట్లాడతారో మన ప్రత్యర్థి రాజకీయ పార్టీ వ్యక్తి మీద ఆ విధంగా మాట్లాడుతున్నాడు. మనం చూసినాం, జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రమంతా ధ్వంసమైపోయింది. అలాంటి మాట మాట్లాడొచ్చునా?
మీకు బయట లక్ష సవాలు సమస్యలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, మీకు కక్షలు ఉండొచ్చు, ప్రతీకారాలు ఉండొచ్చు, కానీ కనీసం ఆ చైర్ కన్నా విలువ ఇవ్వాలి కదా. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు కూడా, ఆయన కూడా అంతే. వాస్తవంగా స్పీకర్గా ఎన్నికైనటువంటి వాళ్ళు బయట కూడా వాళ్ళ పరిధి తక్కువగా ఉంటుంది, మాట్లాడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నిష్పక్షపాతంగా ఉన్నాము అని ఆ ప్రజాప్రతినిధులకు కానీ, చూస్తున్న వ్యక్తులకు కానీ, ఆ సభకు కానీ అనిపించేలా ఉండాలి. అది కొంచెం ఆ హద్దు మీరి రకరకాలుగా ప్రవర్తిస్తున్నారు. సరే, ఇదంతా ఎట్లా ఉన్నా నిన్నటి రోజున బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలపై అక్కడ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు కనీసం బాలకృష్ణ గారు ఆ మాటలు మాట్లాడుతుంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు సైకోగాడు అన్నటువంటి మాటను ఎక్కడే కానీ నిలువరించే ప్రయత్నం చేయలే. ఒకవేళ హఠాత్తుగా ఆయన రెస్పాండ్ అయినా తర్వాత అయినా మధ్యలో అయినా నిలువరించడం కానీ, లేదు అయిపోయిన తర్వాత సభకు క్షమాపణ చెప్పించడం కానీ, లేదు ఆ మాటలను రికార్డుల నుంచి తొలగిస్తున్నామని కానీ ఎక్కడ ప్రకటన లేదు. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అంటే బాలకృష్ణ ఒకడనే కాదు, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 15 నెలల కాలంలో సమావేశాలు జరిగిన సందర్భాలు మనం పరిశీలిస్తే అక్కడ చర్చకు అనుమతించినటువంటి అంశం వేరు, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి చర్చిస్తున్నటువంటి అంశం వేరు. నిన్న హోంశాఖకు సంబంధించి శాంతి భద్రతల మీద చర్చ మొదలుపెట్టిండ్రు. అంతవరకే ఉండాలి కదా, దాని మీదనే చర్చించాలి కదా. ఆ శాంతి భద్రతల అంశం మీదనే గత పాలనలు ఎలా జరిగింది, ప్రస్తుత పాలనలు ఎలా జరిగిందని చెప్పుకోవచ్చు. అంతేగాని సంబంధం లేనటువంటి అంశాన్ని, సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి ఆ సభలో మాట్లాడాలి అనేటువంటి ఆలోచన ఆ సభలో ఉన్నటువంటి సభ్యులకు ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఆ స్పీకర్ చైర్లో కూర్చున్నటువంటి స్పీకర్ గారు కానీ, డిప్యూటీ స్పీకర్ గారు కానీ వాళ్ళ యొక్క ఉదాసీనత వల్ల, వాళ్ళు కూడా ఒక రాజకీయ పార్టీ నాయకుడిలాగా వ్యవహరించడం వల్ల, తప్పు మాట్లాడుతుంటే ఎక్కడే కానీ వారించేటువంటి అవకాశం లేకపోవడం వల్ల, వీటి వల్లే ఈరోజు బాలకృష్ణ మాట్లాడిండు, రేపు ఇంకొకరు మాట్లాడుతారు, ఇంకొకరు మాట్లాడతారు. ఇది మంచిది కాదు. ఈరోజు రఘురామకృష్ణరాజు గారు తీసుకుంటే బయట ఎన్నో మాటలు మాట్లాడుతుండ్రు. వాస్తవంగా ఆ మాటలు కూడా మాట్లాడకూడదు. ఒక సభకు అధ్యక్షత వహించేటువంటి ఒక వ్యక్తి ఏదో రాజకీయ కక్షలో భాగంగా నువ్వు రా, నువ్వు రాకపోతే అట్ట, నీ మీద అది, నీ మీద ఇది, ఏ విధంగా అయితే ఒక ప్రత్యర్థి మాట్లాడుతుండో అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు కూడా అంతే. అంటే మనం ఇక్కడ ఫైనల్గా చెప్పేది ఏంటంటే బయట మీరు ఎలా ప్రవర్తించినా ఎలా మాట్లాడినా అది కూడా ఉండకూడదు వాస్తవంగా అయితే. అది వాస్తవంగా శాసనసభలో కానీ లోక్సభలో కానీ ఏ సభలోనైనా అది సాంప్రదాయం. ఎలా రాజకీయాల గురించి పెద్దగా మాట్లాడకూడదు. రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి మాట్లాడచ్చు. ఎటు శాసనసభలో జరిగే వ్యవహారాలు వాళ్ళే లీడ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు. కానీ రాజకీయపరమైనటువంటి అంశాలు అనేది పెద్దగా ప్రస్తావించకపోతే అది మంచిది. అయినా బయట వరకు వదిలేద్దాం. కానీ లోపల కూడా ఇలా వ్యవహరించడం, సంబంధం లేనటువంటి అంశాల మీద చర్చకు దారినివ్వడం, వాళ్ళు మాట్లాడుతుంటే వారించలేకపోవడం, ఇవన్నీ కూడా కొంచెం విచారకరమే. భవిష్యత్తులో ఇది ఇంకా ఈ యొక్క స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ యొక్క స్థానం ఏ విధంగా పోతుందో అనేటువంటి ఒక ఆందోళన కూడా చాలా మందిలో ఉంది. ఎందుకంటే శాసనసభలో చట్టాలు చేసేది ప్రజల కోసం, అక్కడ తీసుకునే నిర్ణయాలు అనేటివి చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అలాంటి నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక దానికి సంబంధించి ఒక అధ్యక్షత వహిస్తున్నటువంటి ఒక వ్యక్తి అంత ఉదాసీనతగా, రాజకీయ వ్యక్తిలాగా ప్రత్యర్థులపై విమర్శలు చేసేటువంటి ఆలోచనగా ఉంటే పెద్దగా విలువ ఉండదు. ఇప్పటికైనా దయచేసి ఏదో ఈ బాలకృష్ణ మాట్లాడిండనో, కామినేని మాట్లాడిండో, లేదా హోంమంత్రి అనిత మాట్లాడుతుండని ఇంకొకరు ఇంకొకరు కాదు, ఎవరైనా ఒక సమావేశం జరుగుతున్నప్పుడు, ఒక అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు ఆ చర్చలో ఎంత లోతుకైనా వెళ్ళొచ్చు, గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుంది అనే దాన్ని కూడా కంపేర్ చేస్తూ మాట్లాడచ్చు. కానీ సంబంధం లేనటువంటి అంశాన్ని, సంబంధం లేనటువంటి వ్యక్తులను, ముఖ్యంగా రాజకీయపరమైనటువంటి ఆలోచనలను అక్కడ వ్యక్తపరుస్తుంటే వాటిని వారించకపోగా ఆ చైర్లో కూర్చొని సహకరించే విధంగా మాట్లాడడము, నవ్వడము, హేళన చేయడము ఇవన్నీ కూడా మంచిది కాదు. అంటే ఆ విషయాలు వాళ్ళకు కూడా తెలుసు. తెలిసినా ఏమైందంటే రాజకీయ నాయకులుగా, రాజకీయ ప్రేరేపితమైనటువంటి వ్యక్తులుగా ఉంటున్నారు కాబట్టి అలాంటి ఆలోచన చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా హుందాగా ఉండండి. ఆ చైర్కు ఉన్నటువంటి విలువను కాపాడి మీరు ముందుకు పోతే మీకు విలువ ఉంటుంది. ఆ సభ చూస్తున్న వ్యక్తులందరూ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. అలా కాదు మేము ఇలానే వ్యవహరిస్తామంటే వాటికి ఉండే విలువ కూడా అంత మాత్రమే ఉంటుందన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.